Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ ఏం జరుగుతుంది అంటే రామలక్ష్మికి జ్యూస్ అయితే ఇచ్చేస్తాడు శౌర్య. కానీ శౌర్యకు కూడా తెలియదు కాబట్టి రామలక్ష్మికి ఇవ్వగానే రామలక్ష్మి అయితే వెహికల్ ఆపడానికి కోసం జ్యూస్ అయితే తాగేస్తుందనమాట. అలా జ్యూస్ తాగగానే కొద్దిగా మత్తెక్కినట్టు అవుతుంది. కానీ కొద్దిగా టైం పట్టుకుంటుంది కాబట్టి అలా నిదానంగా మత్తు ఎక్కుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి నేను డ్యాన్స్ చేస్తాను నేను డ్యాన్స్ చేస్తాను అనేసి అక్కడ స్టేజ్ పైన అయితే వెళ్తుందనమాట. స్టేజ్ పైన వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటే అంటే రామలక్ష్మి ఇలా ఎప్పుడూ ప్రవర్తించలేదు కదా అనేసి శౌర్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడనమాట. కానీ అదంతా డ్రగ్స్ తీసుకున్న జ్యూస్ వల్లే అవు అయి ఉంటుందన్నమాట. అలా రామలక్ష్మి డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. రామలక్ష్మి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక్కడ ప్రభాస్ మరియు తన ఫ్రెండ్ ఇద్దరు అక్కడ మాట్లాడుతూ నించుని ఉంటారనమాట. అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ ఏమంటాడంటే, రామలక్ష్మికి అంటే ఎనర్జీ ఎక్కువే, ఎనర్జీ లెవెల్ చాలా ఎక్కువగానే ఉన్నట్టున్నాయి అనేసి అంటూ ఉంటే, ఎనర్జీ లెవెల్సా బొక్క ఏమనుకుంటున్నావు, అక్కడ తాగింది డ్రగ్స్ ఉన్న జ్యూస్ కాబట్టి ఆ డ్రగ్స్ ఏమనుకుంటున్నావు, మామూలు ఎనర్జీ కాదు కాబట్టి ఎలాంటి తాబేలైనా కూడా ఎగిరి గంతులేసి జ డ్యాన్స్ వేయాల్సిందే అనేసి ప్రభాస్ అంటూ ఉంటాడనమాట. అప్పుడే అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే శౌర్యకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ పరువు పోతుంది అనేసి రామలక్ష్మిని ఎత్తుకొని లోపల గదిలో అయితే పడుకోబెడతాడనమాట. అలా పడుకోబెట్టి వాళ్ళ పార్టీని అయితే కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. అలా కంటిన్యూ చేస్తూ ఉంటే సడన్గా అప్పుడే పోలీసులు వచ్చేస్తారనమాట. పోలీసులు ఎందుకు వచ్చారు అనేసి పోలీసుల దగ్గరికి వెళ్ళేసి శౌర్య అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. అంటే ఎందుకు సార్ ఎందుకు వచ్చారు అనేసి అంటూ ఉంటే పోలీసులు అయితే ఇక్కడ డ్రగ్స్ది వ్యాపారం బాగానే జరుగుతుంది, డ్రగ్స్ ఎనర్జీని బాగానే తీసుకుంటున్నారు అనేసి అనడంతో, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, డ్రగ్స్ అంటున్నారు ఏంటి అనేసి అడుగుతూ ఉంటే, లేదు మాకు ఇక్కడ డ్రగ్స్ సప్లై అవుతుంది అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము అది అంతా చెక్ చేయాలి అనేసి అంటూ ఉంటే, ఏంటి సార్ అనేసి శౌర్య అడుగుతూ ఉంటే రామలక్ష్మి ఎక్కడ అనేసి అడిగారనమాట. రామలక్ష్మి అక్కడ గదిలో పడుకునింది సార్ అనేసి అనడంతో నేను చెక్ చేయాలి అనేసి పోలీసులు అనడంతో సరే సార్ అనేసి తీసుకెళ్ళిపోతారనమాట. అలా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే అస్మిత ప్లాన్ ప్రకారము అస్మిత రామలక్ష్మికి ముక్కు దగ్గర అంత డ్రగ్స్ అంతా పూసేసి డ్రగ్స్ ప్యాకెట్ని అక్కడే రామలక్ష్మి దగ్గర పెట్టేసి ఉంటుందన్నమాట. అప్పుడే పోలీసులు రా రామలక్ష్మిని చూసేసి షాక్ అయిపోతారనమాట. అప్పుడే శౌర్య కూడా రామ రామ అనేసి లేపేస్తాడనమాట. లేపగానే రామలక్ష్మి లేచి కూర్చుంటుందనమాట. మేము రామలక్ష్మిని అరెస్ట్ చేస్తున్నాము ఇప్పుడే అనేసి పోలీసులు అయితే చెప్పేస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.